వీరవేంకట సత్యనారాయణ స్వామినః మంగళ నీరాజన సందర్శయామి రక్షాంధారయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపరముక్కులవాడ అనాథరక్షక గోవింద లక్ష్మీరమణ గోవింద రమాదేవి సమేత వీరవేంకట
గోవింద. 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 అంగళనంత మంగళమనరమ్మ మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ మంగళ గౌరికి అంగళనంత మంగళమనరమ్మ. అన్నవారికి అనంత బలము, విన్నవారికి వినంత బలము. శ్రీ లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మా తోమాకండి.
మేమంతా ఒక్కొక్కరం. బాగున్నారా? మీ మీ పారాయణం ఇంకొకరిని పిలిపించింది.
శాంతి లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
కమలే కమలాలయ ఒకసారి మూడు సార్లు అన్నా చెప్పండి. ఓం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
మీరు చెప్పండి.
ఓం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమో నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం శ్రీం మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం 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 మహాలక్ష్మీ నమో నమః.
సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో.
భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీ లలితా పరమేశ్వరి మాతా కీ శ్రీ లలితా పరమేశ్వరి మాతా కీ శ్రీ లలితా పరమేశ్వరి మాతా కీ కొల్హాపురి మహాలక్ష్మి కీ కొల్హాపురి మహాలక్ష్మి కీ కొల్హాపురి మహాలక్ష్మి కీ శ్రీపీఠానికి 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 వాసవి మాతా కీ వాసవి మాతా కీ వాసవి మాతా కీ వెంగమాంబ తల్లికి వెంగమాంబ తల్లికి వెంగమాంబ తల్లికి రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి హర హర హర
జై. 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 కర్పూరం. జై. జై. హర మహాదేవ శంభో శంకర హర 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 మహాదేవ శంభో శంకర హర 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 మహాదేవ శంభో శంకర.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సంగీతలోలకు శృంగారదేవికి భృంగుచూ శ్రీశైల భ్రమరాంబకు జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీరామ సోదరికి శ్రీ గౌరీదేవికి పాలాక్షురానికి భాగ్యవతికి కాశీ నివాసిని గంగకును బెజవాడ కనక దుర్గాంబకును కౌమారికి జయమంగళం నిత్య శుభమంగళం. సర్వశేషుల మర్దినికి రాజీవలోచనికి మోక్షమసగుడు విశాలాక్షమ్మకు సాక్షి గణపతి గన్న సద్గురు శాంభవికి రక్షగల కంచి కామాక్షమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
కుసుమప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మద విహ్వల విశ్వారిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ క్షయవృద్ధి విని ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మన మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మన మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఒకానొక సమయంలో కట్లు అమ్ముకొని జీవించే అతను అటువైపుగా వెళ్తూ ఉండి స్వామికి ఏదో పూజా కార్యక్రమం జరుగుతూ ఉందని గమనించి ఆ కట్టెల మోపును పక్కగా ఉంచి ఆ వ్రతమయ్యేదాకా ఉండి అయిన తర్వాత స్వామి యొక్క ప్రసాదాన్ని తీసుకుంటూ అక్కడ ఉండే స్వామిని అడుగుతారు, అయ్యా మీరు చేస్తున్న పూజ ఏమిటి స్వామి అని అడిగితే, ఇది ఏం వ్రతం? సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. ఈ యొక్క వ్రతం చేసుకున్న వారికంతా కూడా ఎటువంటి కష్టబాధలు దుఃఖబాధలంతా కూడా దగ్గర రాకుండా ఆ భగవత్ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పగా ఆ కట్టెలు అమ్ముకొని జీవించే అతను కూడా స్వామివారికి నమస్కారం చేసుకొని స్వామి యొక్క ప్రసాదాన్ని తీసుకొని యథావిధిగా ఇంటికి వెళ్తారు. ఆ ఇంటికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకొని ప్రసాదం తీసుకుంటూ, స్వామి నా యొక్క వ్యాపారం అంతా కూడా బాగా ఉన్నతంగా జరిగింది, నీ యొక్క వ్రతం అనేది తప్పకుండా ఆచరిస్తాను స్వామి అని స్వామివారికి నమస్కారం చేసుకొని ప్రసాదాన్ని తీసుకుంటారు. ఆ ప్రసాదం తీసుకున్న కొంతకాలానికి వారు అనుకున్న దానికంటే వ్యాపారం అంతా కూడా బాగా ఉన్నతంగా జరుగుతుంది. ఉన్నతంగా జరిగితే స్వామికి మర్చిపోకుండా యథాశక్తిగా స్వామి యొక్క వ్రతాన్ని చేసుకుంటారు. వ్రతం చేసుకొని ఇహలోకంలో ఎటువంటి కష్టాలు కానీ ఎటువంటి దుఃఖాలంతా కూడా దగ్గర రాకుండా ఆ స్వామి యొక్క అనుగ్రహం ద్వారా మోక్షాన్ని పొందుతారు. కనుక ఈ యొక్క వ్రతం అనేది మొదటిసారిగా ఆచరించిన వారు అయ్యా ఎవరు ఆచరించింది? బ్రాహ్మణోత్తముడు మొదటిసారిగా ఆచరించారు. రెండోసారి కట్టెలు అమ్ముకొని జీవించేతను స్వామి యొక్క వ్రతాన్ని అనేది మనం ఆచరించారు. కనుక ఎవరైనా సరే వారి యథాశక్తిగా స్వామి యొక్క వ్రతం అనేది ఆచరించుకోవచ్చు. ఎవరైనా సరే ఫలాని వాళ్ళే చేయాలనేది లేదు. ఎవరైనా సరే వారి శక్త్యానుసారంగా స్వామి యొక్క వ్రతం అనేది అందరూ కూడా చేసుకునవచ్చని ఈ యొక్క వ్రత వైభవంలో తెలియజేస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకున్నారు. లక్ష్మీ రమణ గోవింద.
రమా సహిత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవరావీక్షతం. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణాపరం బ్రహ్మణే నమః. రమా సహిత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవరావీక్షతం. తత్కాల నారికేల నైవేద్యం నివేదయామి.
దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్య రూపిణి సర్వోపాధిత సదా శివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల కులోతీర్ణ తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగాశిలాదర్శ పరిభావీ కపోలభుః నవవిద్రుమ బింబశ్రీ నక్కారీదనర్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షాదిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్త కచ్చపి మందస్మితా ప్రభాపూర మజ్జత్కామే సమానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర.
శ్రీ శ్రీనివాస పరమాఘదన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాఘదన్నః. భద్రాగ్రే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వసాం ధానలక్ష్మీ ధోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః శ్రీర్వచ్చక్షమాయుష్యమారోగ్యమావీధ శోభామానం మహీయసే ధాన్యం ధనం వసం బహవత్ప్రలాభం జరసం వత్సరం దీర్ఘమాయుః యజమానస్య రమాదేవి సమేత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహవతార సిద్ధిరస్తు. తథాస్తు యజమానస్య అరిశీఘ్రమేవ సత్సంతాన సౌభాగ్యరావర సిద్ధిరస్తు. తథాస్తు యజమానస్య వృత్తి వ్యాపారాభివృద్ధిరస్తు ఆరోగ్యరా సిద్ధిరస్తు. తథాస్తు యజమానస్య దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు. రమాదేవి సమేత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహవతార సిద్ధిరస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన వా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. కాలే బ్రాహ్మణః సంతు నిర్భయః. కాయేన వాచా.